ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
సర్పంచుల నుంచి మొదలు పెడితే ఇలా గ్రామ పంచాయతీ సర్పంచులు కూడా పన్నెండు వందల బకాయిలు ఉన్నాయి, పన్నెండు వందల కోట్లు. ప్రతి రంగంలో అప్పులు పోతే పదమూడు శాతం ముప్పై ఏడు వేల కోట్లు అప్పులకే పోతుంది వారు చేసిన నిర్వాహకంతో. దాన్ని తీర్చుకుంటూ ప్రాజెక్టులకు ఇరవై ఎనిమిది వేలు కేటాయించి ఎస్ఎల్బిసి టనల్ లాంటి ప్రాజెక్టు ఏఎంఆర్బి కెనాల్ని ఉధృతంగా లైనింగ్ చేయడం, డిస్ట్రిబ్యూటర్ లైన్ చేయడం, మెయిన్ కెనాల్ లైనింగ్ చేయడం, డిండి ప్రాజెక్టుని పూర్తి చేయడం, ఇలాంటి ప్రాజెక్టు వేయంగా తర్వాత ఇరవై ఎనిమిది కోట్లు కేటా ఇరవై ఎనిమిది వేల కోట్లు కేటాయించడం జరిగింది. పూర్తిగా ఈ పేదల బడ్జెట్ ఇది ఓటాన్ అకౌంట్ బడ్జెట్ మాత్రమే, నాలుగు నెలలకు కేటాయింపులు చేసినవి మాత్రమే. మే తర్వాత రెగ్యులర్ బడ్జెట్ ప్రవేశపెడతాం.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కూడా నిన్ననే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టింది కాబట్టి ఆ బడ్జెట్ చూసిన తర్వాతనే రెగ్యులర్ బడ్జెట్ పెడతారు జనరల్గా. అందుకని ఓటాన్ అకౌంట్ బడ్జెట్లోనే మా ప్రభుత్వం ఆసరా పెన్షన్లు, మహిళల ఆర్థిక సహాయం కోసం కూడా ఇరవై ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల్ని పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు పాయింట్ టు పాయింట్ మీకు పెడతాం. మా రోడ్లు భవనాల శాఖ కూడా మొదటి నాలుగు రెండు నుంచి నాలుగు మాసాల కోసమే నాలుగు వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలని కేటాయించుకున్నాం. ఎందుకంటే ఐదేళ్ళకెళ్ళి ఒక రోడేలే ఇలా ప్రతి మండలం నుంచి మండలానికి, మండలం నుంచి జిల్లా కేంద్రానికి డబుల్ రోడ్తో పాటు ప్రతి గ్రామానికి కూడా బీటీ రోడ్ ఉండే విధంగా ఆర్ఎన్బి శాఖకు నాలుగు మూడు మాసాల కోసమే నాలుగు వేల ఏడు వందల కోట్లు కేటాయించుకున్నాం. మొత్తం సంవత్సరానికి చూస్తే పద్నాలుగు వేల మూడు వందల ఐదు కోట్లు. మీ ఇంకోటి గతంలో మీ అందరికీ తెలుసు, O R R ring road Congress party Rajasekhara Reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆ రోజు ఓఆర్ఆర్ నిర్మిస్తే ఈ ప్రభుత్వం ఎలక్షన్ల ముందు ఏడు వేల మూడు వందల కోట్లకి ముప్పై సంవత్సరాలు లీజుకు అమ్ముకోవడం జరిగింది. దాని మీద చర్యలు తీసుకునేదానికి ముఖ్యమంత్రి గారు ఇప్పటికే దాని మీద ఆలోచిస్తున్నారు. దానికి తోడు ఇవాళ అదొక రింగ్ రోడ్ అనేది అప్పట్లో దాంతోనే అభివృద్ధి, ఇవాళ ఎయిర్పోర్ట్ దాని పక్కనే మనం కట్టడం కాంగ్రెస్ ప్రభుత్వం దానికి లింక్ ఇస్తూ పివి నరసింహ ఎక్స్ప్రెస్ వే పన్నెండు పదమూడు కోట్ల ఫ్లైఓవర్ నిర్మించి అరవై తొమ్మిది పాయింట్ ఐదు కిలోమీటర్ల మెట్రో జైపాల్ రెడ్డి గారు అర్బన్ డెవలప్మెంట్గా ప్రత్యేక నిధులతో మెట్రో నిర్మించుకున్నాం. ఇదే గేమ్ చేంజర్ హైదరాబాద్ డెవలప్మెంట్ ఇలా అయిందంటే దానికి మరొక సూపర్ గేమ్ చేంజర్గా నా శాఖ ఆధ్వర్యంలో దాదాపు ఇరవై ఐదు వేల కోట్లతోని త్వరలోనే regional ring road super game changer అంటారు. అది వచ్చిన తర్వాత మీరు చూడండి, హైదరాబాద్ చుట్టుపక్కల దాదాపు సగం తెలంగాణ కవర్ అయ్యే రీజనల్ రింగ్ రోడ్డుకు ల్యాండ్ ఎక్వేషన్ నిధులు కేటాయించుకున్నాం. మొన్ననే గడ్కరీ గారి దగ్గర నేను రెండు గంటలు రివ్యూ పెట్టినప్పుడు అన్నిటికీ కూడా క్లియరెన్స్ తీసుకొని ఒకటి రెండు మాసాల్లోనే టెండర్ ప్రాసెస్ మొదలుపెట్టుకొని త్రిపులారు కూడా మొదలు పెడుతున్నామని చెప్పి, అందులో అప్పటి నిర్లక్ష్యం నాలుగేళ్ళ నాలుగేళ్ల కింద కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తే యూటిలిటీ ఛార్జెస్ అని మూడు వందల అరవై కోట్లు మొత్తం ప్రాజెక్టు రోడ్డు కాస్ట్ వాళ్ళే పెట్టుకుంటారు. ల్యాండ్ అక్వేషన్లో సగం స్టేట్ గవర్నమెంట్, సగం సెంట్రల్ గవర్నమెంట్. వాళ్ళు అడిగింది ఏంటంటే యూటిలిటీ ఛార్జెస్ మధ్యలో ఏమైనా సబ్స్టేషన్లు వచ్చినా, ఇండ్లు వచ్చినా, ఇంకేమైనా ఇండస్ట్రియల్ వచ్చినా షిఫ్ట్ చేయడానికి యూటిలిటీ ఛార్జ్ మూడు వందల అరవై కోట్లు కట్టమంటే కేసీఆర్ గారు అప్పుడు ఒక ఇల్లీగల్గా ఆంధ్ర క్యాడర్ చెందిన అవినీతి అధికారి సోమేష్ కుమార్ అనే చీఫ్ చీఫ్ సెక్రటరీగా ఉన్న పెద్ద అవినీతి పరుడు మేము కట్టమని చెప్తే మేము రోడే క్లోజ్ చేస్తాం, రోడే శాంక్షన్ చేయవద్దని చెప్పి లెటర్ పంపించింది మాకు ఎన్హెచ్ఏ చైర్మన్, నా దగ్గర ఉన్నది.